Welcome to JP News.
Venkatagiri 13వ వార్డుకు చెందిన టిడిపి మహిళా నాయకురాలు, వార్డు ఇన్ఛార్జ్ రుద్రాక్షల కౌసల్యమ్మను ప్రభుత్వం శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలిగా నియమించింది. ఈ సందర్భంగా ఆమె వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను కలిసి శాలువా వేసి పూల బొకేతో కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ నాయకులు గంగోటి నాగేశ్వరరావు, పులుకొల్లు రాజేశ్వరరావు తదితరులు ఆమెను అభినందించారు. అనంతరం శ్రీ కాళహస్తి దేవస్థానం చైర్మన్ కొట్టే సాయిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. 2024 ఎన్నికల్లో వెంకటగిరి ఎమ్మెల్యే గెలుపు కోసం చేసిన తన కృషిని గుర్తించి ఈ పదవి లభించిందని, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని కౌసల్యమ్మ వెల్లడించారు. మహిళా నాయకురాలికి ఈ పదవి లభించడంతో మహిళా కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేశారు.
ఈ ఫోన్ పెట్టుకోండి, నేను నా ఫోన్తో తీస్తా.
Thank you.
అక్క, ఉండండి అక్క. ఫోన్ తీసుకో. ఈ ఫోన్తో
అన్న, ఒక్కసారి, అన్న. అన్న, అన్న.
ఏ, అందరూ కనిపిస్తుందా?
ఖచ్చితంగా.